ఎగ్జిబిషన్కి వెళ్ళే ముందు ఒక గంట ముందు అయితే బాగా వర్షం పడింది. నేను వెళ్ళేలోకి ఎనిమిది అయ్యింది. ఎనిమిది ఎందుకు అయ్యిందంటే మా అమ్మాయిని కాలేజీ నుంచి ఐదు గంటలకల్లా ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి రాగానే ఒక గంట బాగా వర్షం పడింది. ఒక రెండు రోజులు ఆగి వెళ్దాంలే అమ్మా అని అంటే మా పెద్దమ్మాయి, నాన్న నాకు సెలవుల్లో కూడా కాలేజీ ఉంది, ఎగ్జామ్స్ ఉన్నాయి అనింది. ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ టికెట్ లోపలికి పోవడానికి అయితే మనిషికి యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు.
లోపల మొత్తం మళ్ళీ మనం అది సపరేటా?
అవి separate. Entry ticket forty rupees పడుతుంది per head.
Forty rupees. నలుగురు ఉన్నాం, నలుగురు ఉన్నాం.
ఎంత? నలుగురా?
తర్వాత నీ చేస్తా.
నూట అరవై.
కావాలని కావు. ఉమ్.
నేనైతే ఇంకా హడావుల్లో నీళ్లు కూడా పోసుకోలేదు, రెడీ కూడా కాలేదు.
ఏం మీ నాకు ఇంకా నవ్వు వస్తుంది.
నేనైతే ఇంకా ఆంతున్నే పిల్లలతో పాటు ఎగ్జిబిషన్కి వెళ్ళిపోయాను తీసుకొని. లోపల చూస్తున్నారు కదా, ఇక్కడంతా కింద నేల మీద పట్టేశారు. బాగా వర్షం పడింది.
మరే
ఆ బురదకి వాళ్ళకి కాళ్ళకి మట్టి అంటుకోకుండా మొత్తం పట్టేసేసారు.
మీ అక్క
ఇంకా నేను పిల్లల్ని తీసుకొని నేరుగా జైంట్ వీల్కు ఎక్కిద్దామని నేరుగా తీసుకొని వెళ్తా ఉన్నాను. ఈ చుట్టుపక్కల చూశారు కదా, ఈ చుట్టుపక్కల ఫ్యాన్సీ సామాన్ ఐటమ్ ఉన్నాయి.
ఆహా, డబ్బులు తెచ్చుకుని ఉండాల్సిందే.
ఆడవాళ్ళకి సంబంధించిన, ఆడపిల్లలకు సంబంధించిన గాజులు, బొట్లు, కమ్మలు అవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. అటు ఇటు ఉన్నాయి. వర్షం పడి ఇంకా కొట్లు అయితే పెట్టలేదు. చాలా పెద్దదే ఎగ్జిబిషన్ కూడా.
నువ్వు కూడా ఎక్కుతావా? రా నువ్వు.
నేనెక్కడ నాకు భయం. మే మీరు అది ఎక్కండి, కళ్ళు తిరుగుతాయి.
హాయ్ కథకి హాయ్ చెప్పు.
కళ్ళు తిరుగుతాయి మధ్య.
నీ కథకి నేనున్నా రారే ప్లీజ్.
నేను ఎక్కను.
నాకు ఎక్కువ మంది ఏం లేరే.
అయ్యో, జారుతుంది ఏందిరే?
ఎవ్వరు లేరు, మీరేమే.
సరే.
అరే నువ్వు మీరిద్దరు ఎక్కుతారా?
నేను ఎక్కను.
ఇక్కడైతే జైంట్ వీల్కి టికెట్ తీసుకోవటానికి మనిషికి వంద రూపాయలు అయితే తీసుకున్నారు.
ఎవరు లేరు, మీరేమి ఎక్కేది?
వంద రూపాయలు తీసుకున్నారు.
నిజంగా బొమ్మ తిరిగి బొమ్మ కానొస్తుంది.
నేనైతే పిల్లల ముగ్గురికి తీసుకున్నాను.
ఎవరో ఉన్నారు, ఎవరు లేరా?
నాన్న నేనే ఎక్కుతా,
ఏ నానా, వీడియో ఎక్కుతాడంట.
నేనే ఎక్కుతా. నువ్వు ఉన్నావని రావడమే. భయమా? ఎక్కి.
ఏ ముగ్గురు ఒకే దాంట్లో కూర్చోండి. జైంట్ వీల్ కూడా చాలా పెద్దదండి. అసలుకి నేను నాకే కళ్ళు తిరిగినాయి, మా పిల్లలు అయితే కిందకు వచ్చి కళ్ళు తిరిగినాయి.